ఒక 10 నిమిషాల్లో కుక్కర్లో మనం చాలా ఈజీ అండ్ టేస్టీగా ఫాస్ట్గా అయితే ఇలా బగారా రైస్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అండి.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఫస్ట్ ఇలా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి నేను ఇక్కడ ఇలా ఒక గిన్నెతో బియ్యం తీసుకున్నానండి. మీరు కావాలంటే గ్లాస్తో కానీ ఒక గ్లాసు బియ్యం అయితే దాంట్లోకి 1.5 వాటర్ అనేది పడుతుంది. సో ఇలా క్లీన్ చేసుకొని ఇక్కడ మెజర్మెంట్తో 1.5 అనేది వాటర్ అనేది యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేస్తానండి. చూడండి, 10 నిమిషాలు మంచిగా నానిపోయాయి కదా. ఆ పైన ఇక్కడ కావాల్సిన మసాలాన్ని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇలా కుక్కర్లో కొంచెం నెయ్యి అనేది యాడ్ చేసుకుని అది కొంచెం వేడైన తర్వాత ఇక్కడ దాల్చిన చెక్క, అలాగే కొన్ని లవంగాయలు, ఇక్కడ యాలకులు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా ఆ పైన కొంచెం మిరియాలు ఇలా యాడ్ చేసుకొని చూడండి, ఇక్కడ జావిత్రిని కూడా యాడ్ చేసుకొని అలాగే ఇలా బిర్యానీ ఆకును కూడా వేసుకుంటానండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం సాజీరా కూడా వేసుకోవాలి. ఆ పైన సన్నగా తరిగిన ఆనియన్స్ని కూడా వేసి ఇలా మిక్స్ చేస్తూ కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం చిటికెడు పసుపు ఇలా వేసుకొని ఫ్రై చేస్తూ కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం టేస్ట్ తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సరిపోకపోతే మళ్ళీ లాస్ట్లో కొంచెం వేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఇలా చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొంచెం ఒక స్పూను గరం మసాలా, అలాగే కొంచెం కొత్తిమీర అనేది వేసుకొని ఇలా మిక్స్ చేస్తూ కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం నానబెట్టి పెట్టుకున్నాం కదండి బియ్యం, వాటిని కూడా ఇలా వేసుకొని వీటిని కూడా కొంచెం మిక్స్ చేసి ఆ పైన వాటిని కూడా ఇలా వేసుకొని దీన్ని కూడా కొంచెం మిక్స్ చేసి ఇలా చూడండి, ఇలా తిప్పుకొని దీన్ని ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చేంతవరకు అయితే ఉడికించుకుందామండి. మనం కుక్కర్లో చేసుకుంటే చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. సో చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఆ పైన ఇక్కడ మూత తీసేసి సో చూడండి ఎంత యమ్మీ అండ్ టేస్టీగా ఇలా పొడి పొడిలాడుతూ మన బగారా రైస్ అనేది రెడీ అయిపోయింది కదా. దీన్ని మనం వేడి వేడిగా ఇలా ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవచ్చు. అలాగే మనం ఈ బగారా రైస్కి వెజ్ కర్రీస్ కానీ నాన్ వెజ్ కర్రీస్ కానీ సర్వ్ చేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ వెజ్తో సర్వ్ చేస్తున్నాను. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.